పచ్చ పచ్చని వరిచేలలో స్వయంభూగా వెలిసిన క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన ఆలయం. ఆయన వాహనం శునకం, సర్పం ఆయన యజ్ఞోపవీతం, ఆయన మహిమ కాలాతీతం. మరి ఇంత విశిష్టత కలిగి ఉన్న ఈ ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకునే ముందు ప్రోమో చూడండి. ఆ తర్వాత వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను కొడితే అప్డేట్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.
రెండు పాములు ఉన్నాయి ఇక్కడ. ఒకటి శ్వేతనాగు ఒకటి ఉంది, ఒకటేమో నల్లగా ఉన్నటువంటి వాసుకి లాగా అనమాట. ఒక ఏడు అడుగులు పొడుగుంటుంది పాము. అది పొడుగుంది. ఇప్పుడు ఆ బండ ఎంత పొడుగుందో అంత పొడుగుంది ఆ పాము. పడుకొని పడుకొని
మూడు వేల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిచాడు. ఈ దీని స్వయంభూగా వెలిచిన kalabhairava ప్రసన్న kalabhairava స్వామి టెంపుల్.
బయటకు వచ్చి.
ఓకేనా? ఓకే, చూసారు కదా, ఇప్పుడు ఈ స్వామివారి అద్భుతాల్లో ఒకటి.
మా ఊరి సింగరాయకొండ నుంచి బయలుదేరి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము అనేది మీకు ప్రోమోలో అర్థమైపోయింది కదా. ఎస్, ఎగ్జాక్ట్లీ, ఇప్పుడు మనం స్వయంభూగా వెలిసిన క్షేత్రాన్ని దర్శించుకోవడం కోసం వెళ్తున్నాం అనమాట. సింగరాయకొండకి టంగుటూరుకి మధ్యలో ఆలయం ఉంటుంది. మరి ఆలయం యొక్క అడ్రస్ ఏంటంటే నేషనల్ హైవే నెంబర్ సిక్స్టీన్లో ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో జరుగుమల్లి మండల పరిధిలో కలికివాయి బిట్రగుంట దగ్గర ఈ స్వామివారి ఆలయం కొలువు తీరి ఉందన్నమాట. మరి ఆలయం పేరేంటంటే శ్రీ ప్రసన్న kalabhairava స్వామివారి దేవాలయం. చాలా చక్కగా ఉన్నాయి కదా ఈ వరి చేలన్నీ కూడా. పచ్చందనమే పచ్చదనమే, ఈ పచ్చ పచ్చని వరి చేలలో వెలిసిన ఈ ఆలయం దగ్గరికి స్వామివారిని దర్శించుకోవడం కోసం జనాలు జాతరకు వచ్చినట్లు వచ్చేసారు. వాహనాలైతే ట్రాఫిక్ జామ్ లో ఆగినట్లు ఆగి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, ఐస్ క్రీమ్ బండ్లు అన్ని కూడా ఉన్నాయి. మరి ఇక్కడ పూజా సామాగ్రి అమ్ముకుంటూ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. చూసారా, స్వామివారి వాహనం కాలభైరవులు వాళ్ళు కూడా దర్శించుకుంటున్నాం మనం. ఇక్కడ ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఈ ఎంట్రన్స్ లో ఒకవైపు గణపతి, మరొక వైపు అమ్మవారు ఉన్నారు. చూసారా అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో వ్యూ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రతి అమావాస్యకి ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారన్నమాట కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు. సరే, మరి మనం లోపలికి వెళ్తూ ఒక్కొక్కటిగా అన్ని తెలుసుకుందాము. ఇక్కడ వచ్చిన భక్తులు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తూ ఉంటారు. అవి కూడా ప్యూర్ వాటర్ అన్నమాట. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఈ జనాలందరూ కూడా ఇక్కడ దీపారాధన చేసుకుంటూ ఉన్నారు. ఇది అమావాస్య సందర్భంగా గుమ్మడికాయతో దీపాలను వెలిగిస్తారనమాట. వీటినే కూష్మాండ దీపాలు అని కూడా అంటూ ఉంటారు. అలా ఇక్కడ వేప చెట్టుకి పూజించేసేసి, అంటే వేప చెట్టునే లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి అక్కడ పూజించేసి ఇక్కడ కూష్మాండ దీపము వెలిగించేసాం అనమాట. కోరిన కోరికలు నెరవేరుస్తూ ఉంటారు. ఆ మరి ఈ కూష్మాండ దీపాలన్నిటి గురించి పూర్తి వివరాలతో మరొక వీడియో చేస్తాను. ఇప్పుడు చూడండి మీరు కూడా. ప్రతి ఒక్కళ్ళు కూడా కూష్మాండ దీపాలు వెలిగించి వారికి కావాల్సిన కోరికని కోరుకుంటూ ఆ స్వామిని మొక్కుకుంటూ ఉన్నారనమాట. ఆలయం మొత్తం కూడా కూష్మాండ దీపాలతో నిండిపోయింది. జనాలతో పాటు కూష్మాండ దీపాలు కూడా అలానే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, భక్తులందరూ కూడా వారి వారి మొక్కులు మొక్కుతూ వారి పూజలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ దీపపు కాంతులతో ఆలయం కూడా జిగల్ జిగల్ అని మెరుస్తుంది. ఇక్కడ మనం ఎంట్రన్స్ లో చూసారా, ధ్వజస్తంభం మనం ఇప్పుడు దర్శించుకుంటున్నాం అనమాట. ఇప్పుడు కూష్మాండ దీపాలు వెలిగించుకున్న తర్వాత ఇరవై ఒక్క ప్రదక్షిణ చేస్తారు. అలా ప్రదక్షిణ చేసుకుంటూ ఇక్కడ ఉన్న ఉప ఆలయాల్ని మనం దర్శించుకుందాం. ముందుగా గణపతిని దర్శించుకుంటున్నాం అనమాట. మనం చేసే ప్రతి పనిలో కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా అవి విజయవంతం కావాలని గణపతిని ప్రార్థిస్తామన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసామంటే సుబ్రహ్మణ్య స్వామి దగ్గరకు వచ్చేసామన్నమాట. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటున్నాము. ఓం శరవణ భవాయ నమః అంటే ఐశ్వర్యాన్ని కలిగించే మరియు ఖగోళ సైన్యానికి అధిపతి అయిన శివుని కుమారునికి నమస్కారములు అని. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసామంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గరకు వచ్చేసామన్నమాట. అమ్మవారు సిరి సంపదలకు, సౌభాగ్యానికి, సుఖ సంతోషాలకు, సంతానానికి, ధైర్య సాహసాలకు, విజయానికి ఆదిదేవత. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఇప్పుడు మనం ఎవరిని దర్శించుకోబోతున్నామంటే అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోబోతున్నాము. హరిహర సుతుడు ధర్మశాస్త్ర అయిన శ్రీ మణికంఠుణ్ణి మనం దర్శించుకుంటున్నాం అనమాట. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామిని దర్శించుకొని మనం ఇటు తిరగగానే, అంటే kalabhairava స్వామి యొక్క వెనక భాగానికి పక్కన ఇటువైపు ఈ రౌండ్ తిరగగానే మనకి ఇక్కడ నవగ్రహాలు కనిపిస్తాయి. ఈ ఎవరైనా ఈ దోషాలు నివారించుకోవడం కోసం అక్కడ తొమ్మిది చుట్లు తిరిగి కాళ్ళు కడుక్కొని మళ్ళీ ఈ కాలభైరవుని దర్శించుకుంటారు. శనిదేవుని యొక్క గురువు ఈ కాలభైరవుడు. శని బాధల నుంచి ఉపశమనం కోసం కూడా kalabhairava స్వామిని దర్శించుకుంటూ ఉంటారనమాట. అలా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, శివుణ్ణి మనం దర్శించుకుంటూ ఉంటాం అనమాట. ఇక్కడ ఉన్న ఈ చెట్టు దగ్గర ఆ ఉయ్యాలలు కడుతూ ఉంటారు. సంతానం లేని వారు ఉయ్యాలలు కట్టి స్వామికి మొక్కులు మొక్కుతూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా, శివయ్యను అలాగే నాగేంద్ర స్వామిని ఈ శిలలో ప్రతిష్ఠించారనమాట. వీటికి పూజలు చేస్తూ దీపారాధన చేస్తూ పసుపు కుంకుమ అందిస్తూ ఉంటారు. ఇక్కడ మరొక విశిష్టత కూడా ఉంది. అండ్ ఇది ఒక అద్భుతం అని కూడా అనుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక రాతి బండ కనిపిస్తుంది కదా, ఆ బండ మీద ఎప్పటి నుంచో ఒక పాము వస్తూ ఉంటుందంట. ఆ పాము వచ్చి నిద్ర చేస్తూ ఉంటుందంట. మొదట్లో అది చిన్నగా ఉండే పాము అది క్రమేపీ వృద్ధి చెంది ఒక ఏడు అడుగుల వరకు ఉందంట. ఆ ఎంతైతే ఆ బండ పొడవు ఉందో అంత బండ మీద కూడా పాము అచ్చు అలానే ఉంటుందంట పడుకొని ఉన్నట్లు. చూస్తున్నారు కదా, అది ఇక్కడ ఉన్న అద్భుతాలలో ఒకటనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం హోమగుండం. స్వామివారి ఆలయంలో జరిగే హోమ కార్యక్రమాలన్నీ ఇక్కడ చేస్తూ ఉంటారనమాట.
ఓం కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో kalabhairava ప్రచోదయాత్ స్వాహా స్వాహా.
ఇక్కడ కొంచెం ముందుకు రాగానే స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళగానే ఇక్కడ చూస్తున్నారా అఖండ దీపం. స్వామివారి ఆలయంలో ఉండే అఖండ దీపాన్ని దర్శించుకుంటున్నాం. ఆలయ ప్రాంగణంలో ఉండే ధ్వజస్తంభానికి ఎదురుగా kalabhairavashtakam కూడా రాసేశారనమాట. మనం కూడా కాలభైరవాష్టకాన్ని చదివేసుకొని ప్రదక్షిణ పూర్తయిపోయింది కాబట్టి స్వామివారి దర్శనానికి వెళ్ళిపోదామా? దర్శనానికి వెళ్తూ స్వామివారి చరిత్రను తెలుసుకుందాము. ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణ మొదలుపెట్టి ఉప ఆలయాలన్నీ దర్శించుకుంటూ తిరిగి మళ్ళీ మనం ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేసామన్నమాట. క్యూ లైన్ చూసారా ఎంత మంది జనాలు ఉన్నారో. ఇప్పుడు ఈ జనాలందరూ కూడా లోపలికి ఒక్కొక్కరుగా వెళ్ళి స్వామివారిని దర్శించుకుని మళ్ళీ బయటకు వస్తూ ఉంటారనమాట. పంచలోహాలతో తయారు చేసిన గంటను కొట్టి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ kalabhairava గాయత్రి మంత్రం ఉంది, మీరు చూడండి. ఓం కాల కాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో kalabhairava ప్రచోదయాత్. ఆ కాశీ క్షేత్ర పాలకుడుగా ఉండే ఆ కాలభైరవుడు స్వయంభూగా వెలిసిన క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన ఆలయం దగ్గర ఉన్నామన్నమాట. ఇప్పుడు కాలభైరవుడు అంటే బ్రహ్మదేవుని అహంకారాన్ని అణచివేయడానికి అవతరించిన ఆ మహాశివుని యొక్క అవతారం. ఆయన వాహనం శునకం, సర్పం ఆయన యజ్ఞోపవీతం, ఆయన మహిమ కాలాతీతం. ఆ భైరవుణ్ణి చూడగానే మనలోని భయాలను తొలగించి ప్రసన్ని చేసి కోరిన కోరికలు నెరవేరుస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. స్వామివారి ఆలయ విశిష్టత అంతా కూడా, స్థల పురాణం మొత్తం కూడా ఆలయ
మీ పేరు చెప్పండి అర్చకుల వారు.
గూటల శ్రీనివాస్ శర్మ.
ప్రధాన అర్చకులైన శ్రీనివాస్ శర్మ గారితో మాట్లాడి తెలుసుకుందాం.
నిరంతరం kalabhairava
ఆయన నిరంతరం ఆ స్వామి యొక్క సేవలో నిమగ్నమై ఉన్నారనమాట.
ఆయన అర్చకత్వంలో నిమగ్నమై ఇప్పుడు మనం kalabhairava స్వామి వారి ప్రధాన అర్చకుల్ని కలుసుకుందాం.
మరి తెలుసుకోండి మీరు కూడా.
అర్చకుల వారి మాటల్లో kalabhairava స్వామి వారి స్థల పురాణం కూడా తెలుసుకుందాం.
ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఈ kalabhairava స్వామి టెంపుల్ ఉన్నది. మేము ఇప్పుడు చేసే వాళ్ళం ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఆరు తరాల లోపు ఉంటుంది మాది.
ఓకే.
ఇక్కడ అంతకుముందు ఒక ఈ గుడి ఎట్లా ఏర్పడింది అనేది మాకు కొంత మా ముత్తాతలు చెబుతూ ఉండేది. రెండు నేరేడు చెట్లు పెద్దగా ఉండేదంట ఇక్కడ. ఈ నేరేడు చెట్ల దగ్గర నుంచి తమిళనాడు దాకా వీళ్ళు రవాణా వ్యాపారాలు చేసుకుంటూ బండ్ల మీద మన సరుకు తీసుకొని పోయి వాళ్ళకి అక్కడ ఇచ్చేసి వాళ్ళ సరుకు మళ్ళీ మనం తీసుకొని వచ్చి పోతుండేదంట. వీళ్ళు ఇక్కడ తీసుకొని పోతుండేది ఎక్కడికో. అట్లా వ్యాపార అభివృద్ధి కోసం వాళ్ళు తిరుగుతూ ఉన్న కాలంలో ఈ ఇక్కడ నిద్ర చేశారంట వాళ్ళు. ఈ బండ్లన్నీ కూడా తీసుకొని నిద్ర నిద్రకి ఉపక్రమించి, అంటే అన్నం తినడానికి ఇట్లా ఏదో ఒకటి ఉంటాయి కదా వాళ్ళకి, ఆ బండ్లు కూడా తీసి ఆ విశ్రాంతి కొరకు ఆగిపోయినారు వాళ్ళు.
విశ్రాంతి కొరకు ఇక్కడ ఆగారు.
ఆ రోజు ఒక ముసలాయనలా కనిపించి, అయ్యా ఈ బండ్ల మీద ఉండేవన్నీ ఏందని అడిగితే ఇవన్నీ ఖరీదు గలవని చెప్పలేక వాళ్ళు జొన్నలని రాగులని చెప్పేటప్పటికి అవి అసల్లో పోయేటప్పటికి రాగులు అయిపోయినాయి. మళ్ళీ ఎట్ట జరిగింది ఏందని చెప్పని ఆ షావుకారు అడిగి, పలానా చోట ఎట్ట జరిగిందండి, ఒక ముసలాయనలాగా కనిపించి మమ్మల్ని అడిగాడు, మేము ఈ మాట చెప్పాము దొంగలని చెప్పని అని చెప్పాను. మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చి ఇక్కడ పడుకొని ఉన్నప్పుడు కల్లో కనిపించి, నా పేరు kalabhairava అంటారు, నేను ఈ చెట్లల్లో ఉన్నాను, ఎండగా ఉంది, నాకు గుడి కట్టిమన్నాడు. అప్పుడు వాళ్ళు ఇక్కడ పెద్ద గుడి, అంటే చిన్నదిగా ఉండేదైనా ముచ్చటగా కట్టిపోయినారు వాళ్ళు చాలా బాగా. ఆ రాళ్ళు కూడా మనకి చుట్టుపక్కల ఎక్కడా లేవు, అంత ఇంత రా అంత సైజు రాళ్ళు అవి. ఆయన అట్లా డెవలప్మెంట్ అయిన తర్వాత మేము మా ముత్తాతల నుంచి మేము ఇక్కడే చేస్తూ ఉండేది. తర్వాత కొంతకాలానికి ఈ రామ్మోహన్ అంటే దీని మీద ఏమీ లేదు, ఏమీ లేకుండానే చేశారు మా వాళ్ళు.
స్వామి అన్ని జరిపించుకున్నారు.
అన్నీ ఆయన మా చేతే జరిపించుకున్నాడు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా. ఈ తర్వాత మాకు సిఎస్గా జయలలిత సిఎస్గా రామ్మోహన్ రావు గారు ఉన్నారు, మా ఊరు ఆయన. ఆయన మా అంటే మాకు ఆయనకి ఒక పది సంవత్సరాల తేడా ఉంటుంది పిల్లప్పటి నుంచి. ఆయన అక్కడ సిఎస్గా చేసి జయలలిత దగ్గర అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు మన ఊర్లో ఏంది గుళ్ళు, పురాతన గుళ్ళు ఎక్కడ ఉన్నాయంటే ఇది కనిపించింది. ఇది ఎక్కడిది ఏందని చెప్పని టెస్ట్ చేసి దాన్ని శ్రీలంక పంపించి టెస్టింగ్ పంపించారు ఈ నమూనాని. పంపిస్తే అప్పుడు ఇది మూడు వేల సంవత్సరాల పైన ఉంటుందని చెప్పారు. స్వామి మీరు మీరెన్నో తరం వాళ్ళు అని చెప్పి అడిగాడు ఒకరోజు ఆయన. అడిగితే మేము ఇరవై రెండు ఇరవై మూడు తరాలు ఉంటాయండి అని చెప్పినాడు. అప్పుడు ఆయన ఈ గుండె డెవలప్మెంట్ చేయడం మొదలుపెట్టాడు. ఇంకొక ఆయన కుండా భాస్కర్ రెడ్డి అని ఆయన కూడా ఆయన డెవలప్మెంట్ చేశాడు. అట్లా క్రమేపీ కొంచెం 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 చేసుకుంటూ ఈ స్థాయికి ఇంత స్థాయికి వచ్చింది ఇది. రెండు పాములు ఉన్నాయి ఇక్కడ. ఒకటి శ్వేతనాగు ఒకటి ఉంది, ఒకటేమో నల్లగా ఉన్నటువంటి వాసుకి లాగా అనమాట, ఒక ఏడు అడుగులు పొడుగు ఉంటుంది పాము అది. ఈ రెండు నేను నేను ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నేను నేను చిన్న అంటే నేను ఫస్ట్లో వచ్చినప్పుడు చిన్న అంత గుర్తే ఉండేది ఆ రాయి మీద.
ఆ.
అది క్రమేపీ పెద్ద అయ్యేది, బాగా ఒక ఆరు అడుగులు పొడుగుంది ఇప్పుడు. ఆ బండ ఎంత పొడుగుందో అంత పొడుగుంది ఆ పాము పడుకొని పడుకొని.
ఉమ్.
ఇంకొక పాము మటుకు తెల్లగా ఉంటుంది. రోజు పొద్దున సాయంత్రం మధ్యాహ్నం మూడు పూటలు వస్తుందండి ఆ పాము, కంపల్సరీ వస్తుంది.
ఉమ్.
మేము నీళ్ళు పోసినప్పుడు ఒక్కోసారి పాము మీద పడుతుంటే బయటకు వస్తుంటుంది, వస్తుంటుంది.
మీ ముందే మిమ్మ
చాలాసార్లు జరిగింది, చూస్తూ ఉంటాం మేము.
ఉంటారు. ఆ!
గబక్కన శబ్దమయంగానే బయటకు వచ్చేస్తే మళ్ళీ అది వెళ్ళిపోయేది, ఏమనేది కాదు.
ఓకే.
ఇంకొక పాము ఉంది తెల్లది, అంతదే అంతే ఇంతే అది, అది కూడా ఎప్పుడన్నా కనిపిస్తుంటుంది.
ఆ!
చాలా మంది చూస్తున్నారు కూడా.
ఆ!
నేను ఆ టయానికి వచ్చేటప్పటికి సింగరాయకొండలు కూడా వచ్చిన రోజు ఒక రోజు వాళ్ళు కూడా బెంచి మీద ఎక్కున్నారు.
ఆ!
ఏంది ఎక్కున్నారయ్యా మీరు ఏంటంటేను, ఇట్లా మైకు కట్టడానికి వచ్చామండి, నాయుడు చెప్పారు, సింగరాయకొండ నాయుడు గారు పంపించారు, ఈ మైకు చెడిపోయిందంట కదా బోర తీయాలి దాన్ని, ఏంది మీరు బెంచి ఎక్కున్నారంటే ఇప్పుడే పాము వెళ్ళిపోయిందంటే లోపల నుంచి బయటకు వెళ్ళింది అన్నారు.
ఆ!
వాళ్ళకి కనిపించింది ఆ రోజు.
హ్మ్.
ఇంకొక ఆయన శ్రీధర్ నాయ శ్రీధర్ రెడ్డి అని చెప్పని ఆయనకు ఒక ఆయన లాయరు, ఆయనకు ఒకసారి చూశాడు.
హ్మ్.
ఆయన తండ్రి కూతుళ్ళు ఇద్దరు వచ్చిన రోజు, ఆ రోజు వాళ్ళు అట్లానే కనిపించింది.
ఆ!
అట్లా కొంతమంది కనిపిస్తూనే ఉన్నాయి పాములు బాగానే.
హ్మ్.
శ్వేతనాగేమో ఎప్పుడో కనిపిస్తుంది.
ఓకే.
ఈ మటుకు ఎక్కువ కృష్ణ సర్పం అనేది ఎక్కువ కనిపిస్తుంటుంది. దీన్ని కృష్ణ సర్పం అంటారు.
ఏం సర్పం అండి? కృష్ణ సర్పం. ఏడు అడుగులు.
ఆ ఏడు అడుగులు ఉండేది.
ఓకే.
ఇదేమో శ్వేతనాగ అనేదేమో తెల్లది, బాగా ఎంత ఒక మోరే తెల్లగా ఉంటుంది.
ఆ!
మన పోయినంత దూరం తెల్లగా ఈ విభూతి కనిపించినట్టే కనిపిస్తూ ఉంటుందండి మాకు.
ఓకే.
అది ఎప్పుడన్నా కనిపిస్తూ ఉంటుంది. శివరాత్రి మటు కంపల్సరీ ఒకసారైనా కనిపిస్తుందండి ఆ లోపులో మాకు, అదే గుర్తు మాకు.
శివరాత్రికి కంపల్సరీగా చూడటానికొస్తుంది.
కంపల్సరీ కనీసం కుసమైనా వదిలిపెట్టిపోతుంది అక్కడ.
ఆ! ఓకే.
అట్లా రామ్మోహన్ గారు కూడా చూశాడు ఒకరోజు, స్వామి ఇదిగో ఉంది ఇక్కడ అన్నాడు.
ఆహా! ఆ!
ఇంతే అంత వెడల్పు తెల్లగా ఉంది ఆ కుసం కూడా. ఆ రోజు తమిళనాడు వాళ్ళు కూడా చూసి నిజమే స్వామి ఇదేను
ఆ!
వాళ్ళు చూసినప్పుడు చెప్పి జాగ్రత్తగా చేసుకుంటుందండి, మిమ్మల్ని ఏమంటం లేదా అంటే మమ్మల్ని ఏమంటాం అంటలేదండి, అవే వెళ్ళిపోతూ ఉంటాయండి. అట్లా అదొకటి. ఇంకో రెండు పిల్లలు లేని వాళ్ళకి కుష్మాండ దీపం ఇంకోటి. ఇక్కడ ఏంటంటే ముందు మెయిన్ మనకి శనికి గురువేన kalabhairava శనీశ్వరుడు గురువు.
ఆ!
అంటే ఆయనకి విద్య నేర్పించింది కానీ మొత్తం ఆయనకి చెప్పిందంతా గురువుగా ఉండేది ఈయనే. శనిబాధలు ఏమైనా ఉన్నా కూడా ఈయనకి చెప్పుకుంటే చాలు, ఆయనకి చెప్పుకొని ఈయనకి చేసుకుంటే మనకి శనిబాధలు పోతాయి.
Okay.
Number one point. Number two ఏంటంటే ఇంకోటి, ఈ కూష్మాండ దీపాలు అంటే మనకి శని బాధలున్నా, ఇంట్లో ఏదైనా కలిసి రాకపోయినా, పెళ్ళిళ్ళు పిల్లలకి ఎంతకాలానికి ఉద్యోగాలు లేక పెళ్ళిళ్ళు పిల్లలు పుట్టక అట్లాంటి వాళ్ళకందరికీ చాలా సక్సెస్ అయి ఉన్నారు ఇక్కడ.
ఓకే.
ఇప్పటికి ఇంచుమించు ఒక పన్నెండు మంది పోయి ఉన్నారు ఒక సంవత్సరంలో విదేశాలకు వెళ్ళి ఉన్నారు, వీసా పాస్పోర్ట్ జాబుల కోసమే.
ఓకే. జాబుల కోసమైనా, సంతానం కోసమైనా, కోసమైనా.
దానికి ఉదాహరణ నేనే, మా చెల్లెలు కూతురు ఒక అమ్మాయిని దత్తత తీసుకొని సాకి నేను చదివిస్తే ఆ అమ్మాయికి వీసా పాస్పోర్ట్ మొన్న ఇటీవల వచ్చింది, ఇప్పుడు అమెరికాలో ఉంటుంది.
ఆ! ఆ!
నిన్న కోటి యాభై ఇస్తున్నారు జీతం.
ఓకే.
ఉదాహరణ నేనే, ఆ అమ్మాయి చేత చేయింది.
ఆ!
మనం ఆ స్థాయికి పోలేమో అనిపించేది, ఆ భగవంతుడు చూపించాడు దారి. అట్లా చాలా మందికి అయినాయి. ఇప్పుడు వచ్చారు, మీకు ఇంత ముందు వచ్చినట్టే చూ చూసేది హైదరాబాద్ నుంచి ఏడు సంవత్సరాలు పిల్లలు లేరు వాళ్ళకి పాపం.
ఒక
ఆ కరెక్ట్. ఆ అమ్మాయిని ఆ అమ్మాయి కడుపుతో ఉన్నప్పుడు నీకు అబ్బాయి పుడతాడమ్మా అని చెప్పి మూడో నెలప్పుడు చెప్పారు. వచ్చింది. మళ్ళీ వచ్చారు, ఇట్లా స్వామి ఎనిమిదో నెల వచ్చిందని. అట్లాగేనని తొమ్మిదో నెలప్పుడు చూపిస్తే ఏదో కొంచెం ట్రబుల్ ఉంది, అది తీసేద్దామన్నారు. పర్లేదండి ఉంచండి మీరు చేస్తారండి అని. తొమ్మిదో నెలప్పుడు గుళ్ళోకి తీసుకొచ్చి మేము పూజ చేయించి పంపించా. తీసేయలే. ప్రెగ్నెంట్ అప్పుడే ప్రెగ్నెంట్ ఎవడు తీసుకుంటాడు గుళ్ళోకి, నేను కావాలని తీసుకొచ్చి ఆ అమ్మాయికి చేసి పంపించి ఆ అమ్మాయికి ఆ అబార్షన్ చేయాలని చెప్పినారు. బాగలేదు బేబీ బాగలేదు, అబ్బాయి అండి పుట్టేది, ఏం కాదు ఉంచండి అని చెప్పినారు. తొమ్మిదో నెలలు తీసుకొచ్చి ఇక్కడ చేయించిన తర్వాత మళ్ళీ టెస్ట్ పోతే బాగానే ఉంది వద్దన్నారు. అసలు ఎవరు చెప్పారు మీకు? మాకు తెలుసు స్వామి, మాకు ఫలానా స్వామి చెప్పాడు అక్కడ అని చెప్పాను. ఆ డాక్టర్ అడుగుతుంటాడు ఇప్పుడే కూడా ఫోన్ చేసి, వాళ్ళు వస్తారు ఎప్పుడో హైదరాబాద్ వాళ్ళు. అట్లా చాలా మందికి మంచి పనులు జరిగాయి. ఆ భగవంతుడు నిజంగా చాలా మాకు ఇక్కడ వెలవటం అంటే చాలా గొప్పతనం. పుట్టుక విగ్రహం ఇది. తొమ్మిది అడుగులు లోతు తవ్వినా కూడా ఇంకా ఉంది లోపల ఈ విగ్రహం. మా ముత్తాతల టైంలో ఇక్కడి నుంచి తీసుకుపోయి ఆ శివాలయంలో పెట్టాలని, ఊర్లో శివాలయం. ఇక్కడ ఏంటంటే దారి లేదు, సరైన దారి లేదు, అడవి ఉన్నట్టుండేది, ఎప్పుడు పాములు తిరుగుతుండేది. అట్లా తీస్తే ఆయన కళ్ళ కనిపించి, కాదయ్యా నేను ఇక్కడే ఉంటాను, ఈ పున్నాగ చెట్లు ఉంటాయి, సంపంగి చెట్లు అంటారు వాటిని, వేర్లు ఉంటాయి కింద, కింద వేర్లు ఉంటాయి. చుట్టుపక్కల అరవై అడుగులు లోతు తవ్వితే కానీ మాకు నీళ్లు పడవు. ఇక్కడ పది పద్దెనిమిది అడుగుల్లో నీళ్లు పడతాయి, తీయగా ఉంటాయి నీళ్లు, అంత ఇదిగా ఉంటాయి నీళ్లు కూడా చాలా బాగుంటాయి. క్రమేపీ మనకు అంతకుముందు ఆకారం లేదు. మేము ఇప్పుడు ఒక రామ్మోహన్ గారు వచ్చిన తర్వాత ఇట్లా కొంచెం డెవలప్మెంట్ అయిన తర్వాత ఈ విగ్రహం అంతా ఆకారం వస్తుంది మీకు. ఇంకొక సంగతి, ఏ పూలు వాసన రావు మీకు లోపల, ఏ పూలు వాసన రావు. అది ఆ చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ మాట చెబితే నమ్మలా ఫస్ట్. పవన్ కళ్యాణ్ కూడా చూసి వాసన లేదు స్వామి ఇది నిజమేనండి, ఇది పరిస్థితి ఇక్కడ అని చెప్పాను. ఆశ్చర్యపోయింది ఆయన కూడా. అట్లా పవన్ కళ్యాణ్ వచ్చిపోయినాడు. ఇట్లా అందరు పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారు, మాగుంట వాళ్ళు వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చి దర్శనం చేసుకొని పోతూ ఉంటారు.
ఆయన క్షేత్రపాలకుడిగా ఉండి అందరినీ రక్షిస్తూ సంరక్షిస్తూ
క్షేత్రపాలకుడు మాకు అవును అవును కాశీలో ఉంది, తర్వాత మనకి ఇక్కడ ఉంది. ఈ చుట్టుపక్కల ఇంకా మళ్ళీ తమిళనాడు ఒకటి ఉంది, ఉజ్జయిని ఒకటి ఉంది, నేపాల్ ఒకటి ఉంది. అంటే వెలిసిన విగ్రహాలు అన్నమాట, పుట్టుక విగ్రహాలు. మనకి ఇది కూడా పుట్టుక విగ్రహం. ఇది ఇంచుమించు ఇంకెంత లోపు ఉందో తెలియదు. ఇప్పుడు పైన ఉండేటప్పటికి ఒక ఆరు అడుగులు కనిపిస్తుంది, లోపల ఈ ఇంచుమించు ఏడు ఎనిమిది అడుగులు తవ్వి ఉన్నారు మా వాళ్ళు ఆల్రెడీ. ఎన్ని అడుగులు వాళ్ళు తొమ్మిది అంటున్నారు కానీ కనీసం ఆరు అడుగులు తవ్వినా కూడా ఇంకెంత ఉండాలి ఇప్పటికీ. ఆ విగ్రహం అంతకుముందు లేదు, ఇక్కడ లేదు. క్రమేపీ ఆకారం అంతా వస్తూ ఉంది. డమరకం, శూలం ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. చూడండి మీరు కావాలంటే ఆ పూలు తీసుకొని చూడండి.
नमः। ॐ श्री kalabhairava
స్వామివారి ఆలయంలోనే ఉన్నాం, లోపలే ఉన్నాం. చూడండి మీరు కూడా స్వామివారి ముందే ఉన్నాము. స్వామివారి దగ్గర ఉండి ఏ పువ్వు వాసన చూసినా కూడా మనకి అర్థం కాదట. సో నేను కూడా టెస్ట్ చేస్తున్నాను అనమాట. టెస్ట్ అనే నేను అనను, ఆయన అద్భుతాల్లో ఇది ఒక అద్భుతమని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను స్వామి దగ్గర నుంచి చామంతి పువ్వు తీసుకున్నాను. ఈ పువ్వు యొక్క వాసన చూస్తున్నాను. నిజంగా చెప్పాలంటే ఈ చామంతి పువ్వు యొక్క వాసన ఏం తెలియటం లేదు. అలాగే నేను బంతి పువ్వు రేకలు కూడా తీసుకున్నాను అనమాట. వీటిని కూడా వాసన చూస్తాను. నిజం చెప్పాలంటే ఈ పువ్వు యొక్క సువాసన మనకేం తెలియటం లేదు స్వామి ముందు. అంటే దీని నుంచి నాకు అర్థమైంది ఏంటంటే ఆ పువ్వు యొక్క పరిమళం అంతా కూడా స్వామి వారే ఆస్వాదిస్తున్నారు అని నేను అనుకుంటున్నాను.
కడ్డీలు కూడా రావు.
ఓకే, చూస్తున్నారు కదా, స్వామి వారికి ధూపం వేస్తున్నారు అగరబత్తితో. ఆ ఆ వాసన కూడా మనకి ఏం తెలియటం లేదు అసలు. కేవలం స్వామివారు మాత్రమే ఆ సువాసనని ఆస్వాదిస్తూ ఆ పరిమళాన్ని ఆనందిస్తూ ఉన్నారనమాట. మళ్ళీ గుడి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మనకి తెలుస్తుందట, ఇది ఇక్కడ ఉన్న అద్భుతాల్లో స్వయంగా మనం చూసిన అద్భుతం ఇదొకటి. ఆ తులసి మనకి ఎంత పరిమళం అందిస్తుందో అందరికీ తెలిసిన విషయమే. ఆఖరికి ఆ తులసి కూడా మనకి ఎటువంటి వాసనని వెదజల్లటం లేదు. వారి మాలలో ఉన్న తులసిని తీసుకొని ఆ వాసనని అసలు ఏమీ తెలియటం లేదు. నిజంగా మీరు, నేను చెప్పే కన్నా మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించి స్వామి వారి అద్భుతాలని కనులారా చూస్తారు అని నేను అనుకుంటున్నాను. స్వామి వారు ఎంతో మహిమ కలిగిన వారు. రండి, మీరు కూడా దర్శించండి.
తగ్గినట్టు ఏమైనా ఉందా లేకపోతే అట్టానే వస్తుంది? బయటికి పోయి చూసి రండి.
ఇప్పుడు బాగుందా స్మెల్? తెలుస్తుందా? లోపల తెలియలేదు, బయట బాగుంది. దా
చూడండి ఊరికి అట్లా అలా బయటికి పోయి చూసి.
వచ్చిందా?
ఓకే, చూసారు కదా, ఇప్పుడు లైవ్ లో మీరు కూడా సంపంగి పూలు అంటే లిల్లీ పూలు ఎంత మంచి పరిమళాన్ని అందిస్తాయి. ఆ లిల్లీ పూలు కూడా స్వామి వారి ముందు ఉంటే వాసనని వెదజల్లటం లేదు. అదే స్వామి ఆలయం నుంచి బయటికి అలా వెళ్ళగానే ఆ పువ్వు యొక్క పరిమళం మంచిగా తెలుస్తుంది అనమాట. ఇది స్వామి వారి అద్భుతాల్లో ఒకటి.
పవన్ కళ్యాణ్ వచ్చిన రోజు వేసాము ఈ మాల, నేపాల్ నుంచి తెప్పించాడు ఆయన.
ఓకే ఓకే
నా పేరు ఆంజనేయులండి, temple ఇన్ఛార్జిని.
okay okay.
ఇది కే బిట్ర ప్రకాశం జిల్లా కే బిట్రగుంట జరుగుమల్లి మండలం అండి. అతి పురాతనమైనది. మూడు వందల మూడు వేల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిచాడు. ఈ దీని స్వయంభూగా వెలిచిన kalabhairava ప్రసన్న kalabhairava స్వామి టెంపుల్. ఇది మన గ్రామస్తుడైన మాజీ సిఎస్ తమిళనాడు మాజీ సిఎస్ పాపిశెట్టి రామ్మోహన్ రావు గారు, వాళ్ళ బ్రదరు శ్రీనివాసరావు గారు, అలాగే వాళ్ళ ఇంకో బ్రదరు, వాళ్ళందరూ ఒక kalabhairava ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ గుడిని మళ్ళీ డెవలప్ చేయటము, పునర్నిర్మాణం చేయటము, పోతే ఈ గుడికి హోమశాలలు, ఇంకా వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, లక్ష్మీ అమ్మవారు, అయ్యప్ప స్వామి, నవగ్రహాలు, రోడ్లు ఇవన్నీ నిర్మించి అన్నదాన కార్యక్రమాన్ని మేము ఫస్ట్ వంద మందితోటి ప్రతి అమావాస్యకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అది ఫస్ట్ వంద మందితోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ రెండు వేల మంది దాకా ప్రతి అమావాస్యకి చేయటం అనేది. ఈ స్వామివారికి అష్టమి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య బాగా విశిష్టంగా జనాలు వచ్చి కూష్మాండ భక్తులు వచ్చి కూష్మాండ దీపారాధనలు వెలిగించి వాళ్ళ కోరిన కోరికలు తీర్చుకొని పోతుంటూ ఉంటారు. అలాగే దీన్ని ఇంకా దాతలు ఎవరన్నా ముందుకు వచ్చి ఇంకా డెవలప్మెంట్కి సహకరించడం కానీ, అన్నదాన కార్యక్రమానికి కానీ ఇంకా డెవలప్మెంట్ ఇంకా చేయాలనుకుంటున్నారు. ఇంకా ఊరు పెద్దలు కానీ, మన జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కాదు పక్క రాష్ట్రాల వాళ్ళు కానీ అందరూ వస్తున్నారు. ఇది దీని విశిష్టత అది.
ఆ కాలభైరవుని యొక్క విశిష్టత, స్థల పురాణం మీరు విన్నారు, చూశారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కండి. సాక్షాత్తు ఆ పరమశివుడే కాలభైరవుడుగా ఆవిర్భవించారు. మనిషి తట్టుకోలేనటువంటి కష్టాలలో ఉన్నా వాటిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఆ కాలభైరవుని దర్శనం చేసిన, kalabhairava astakam చదివినా, kalabhairava చరిత్ర చదివినా, kalabhairava ఉపాసన చేసిన వాళ్ళు రక్షించబడతారు. మరి ఇంతటి పుణ్యక్షేత్రాన్ని మీరు కూడా దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.